Hi friends, welcome to Vijji Arts and Vlogs channel. Present మనము యాగంటి దగ్గరలో ఉన్న మార్నీళ్ళ చెలిమి అనే ప్లేస్లో ఉన్నాము. ఇక్కడ ఒక శివాలయం కూడా ఉంటుంది. చాలామందికి ఈ ప్లేస్ అనేది తెలీదు. ఇది యాగంటికి అతి తక్కువ దూరంలోనే ఉంటుంది. ఇక ఈ టెంపుల్కి వెళ్ళే దారి అయితే ఇలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా రోడ్డు అయితే అసలు బాగోదు. బైక్ మీదనే కొంచెం ఒక వన్ కిలోమీటరు ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి. మొత్తం మట్టి రోడ్డే ఉంటుంది. గుడి దగ్గరికి వెళ్ళేలోపు మనం అయితే ఈ మార్నీళ్ళ చెలిమె యొక్క చరిత్ర తెలుసుకుందాము. ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చూడండి. పూర్వం పార్వతీ పరమేశ్వరులు ఉమామహేశ్వరులుగా పేర్లతో కైలాసము నుండి యాగంటిలో స్థిరపడటానికి వస్తుండగా పార్వతీ అమ్మవారు ఋతుక్రమం అనేది వస్తుంది. అప్పుడు parvathi devi ఈశ్వరుడితో, స్వామి, నేను నెలసరి అయినాను కదా, ఈ సమయంలో మనము ఇక్కడ స్థిరపడడం మంచిది కాదు కదా అని ఇలా అడిగారు. అప్పుడు parameswarudu వెంటనే ఇక్కడ మీరు చూస్తున్న మార్నీళ్ళ చెలిమె వద్ద గంగను సృష్టించి నీరు తెప్పించినారు. parvathi devi వారు ఇక్కడ ఈ కొలనులోనే ఐదు రోజులు స్నానం ఆచరించినారు. కనుక ఈ స్థలానికి మార్నీళ్ళ చెలిమె అనే పేరు వచ్చింది. అంతేకాకుండా యుగాంతం వరకు ఇక్కడ ఎప్పుడూ నీళ్ళు అనేటివి తగ్గవు. ఎండలో కూడా నీరు ఇలానే ఉంటుంది. చూడండి, చుట్టూ బండలు ఉన్నా కూడా ఇంత ఎండలో ఆ నీరు అనేది ఎక్కడి నుంచి వస్తుందో మనకి తెలీదు. ఎండాకాలం కాబట్టి నీళ్ళ కోసము ఆ ముసలాయన నీళ్ళు అనేటివి తోడుతున్నాడు మోటార్తో. ఆ నీళ్ళు అనేటివి తాగవచ్చు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో. ఈ ఈ చరిత్ర అనేది ఎవరికీ తెలియదు. ఎక్కడే కానీ యూట్యూబ్ ఛానల్స్లో ఒకటో రెండో యూట్యూబ్ ఛానల్స్లో మాత్రమే ఉంది ఈ వీడియో. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంత చిన్న కొలంలోనే పార్వతీ అమ్మవారు ఇక్కడ స్నానం ఆచరించారు కాబట్టి ఈ దీనికి ఈ పేరు వచ్చింది. ఇది ఇక్కడ ఉన్న ఈ స్థల పురాణం అనేది ఇదే అన్నమాట. ఇక్కడ parvathi devi అమ్మవారు స్నానం చేసిన దానికి గుర్తుగా ఇక్కడ శివాలయం కూడా నెలకొల్పారు. అలాగే parvathi devi అమ్మగారి విగ్రహాలు కూడా, శివుని విగ్రహాలు కూడా, sivalingam కూడా ఇక్కడ ఉంది. అంతేకాకుండా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంటుంది గుడి అనేది. ఇప్పుడు మనము లోపల గుడి ఎలా ఉందో చూద్దాం పదండి.
గుడి లోపలి మనకు వస్తూనే మనకి నందీశ్వరుడు కనపడతాడు. నందీశ్వరుడు ఎదురుగానే మనకు ఒక చిన్న sivalingam, sivalingam పక్కనే parvathi devi అమ్మవారి విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి. ఈ sivalingam అనేది ఇక్కడ స్వయంభుగా వెలిసిందంట. చాలా నాకైతే భక్తితో నా మొత్తం చాలా అద్భుతంగా అనిపించింది. మీరు కూడా దర్శించుకోండి. ఇక్కడ చాలా బాగా పూజలు చేస్తున్నారు. parvathi devi అమ్మవారిని కూడా ఉన్నారు చూడండి ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఇంకా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కమెంట్స్లో తెలపండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ వీడియో కలుద్దాం.